ద్వితీయోపదేశకాండము పదమూడో అధ్యాయము ప్రవక్తయేగాని కలలు కనువాడేగాని నీ మధ్యలేచి నీ ఎదుట సూచక క్రియనైనను మహత్కార్యమునైనను చేసి నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజింతము రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక క్రియగాని మహత్కార్యముగాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను వినకూడదు ఏలయనగా మీరు మీ దేవుడైన యహోవాను మీ పూర్ణ హృదయముతోను మీ పూర్ణాత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలిసికొనుటకు మీ దేవుడైన యహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు మీరు మీ దేవుడైన యహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలననుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకుని యుండవలెను నీవు నడవలనని నీ దేవుడైన యహోవానీ కాజ్ఞాపించిన మార్గములో నుండి నిన్ను తొలగించినట్లు నుండి మిమ్మును రప్పించి దాస్య గృహములో నుండి మిమ్మును విడిపించిన మీ దేవుడైన మీద తిరుగుబాటు చేయుటకు మిమ్మును ప్రేరేపించెను గనుక ఆ ప్రవక్తకేమి ఆ కలలు కనువానికేమీ మరణశిక్ష విధింపవలెను అట్లు నీ మధ్య నుండి ఆ చెడుతనమును పరిహరింపవలెను నీ తల్లి కుమారుడేగాని నీ సహోదరుడేగాని నీ కుమారుడేగాని నీ కుమార్తెయేగాని నీ కౌగిటి భార్యయేగాని నీ ప్రాణస్నేహితుడేగాని భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొనవరకు నీకు సమీపముగా నుండినను నీకు దూరముగా నుండినను నీ చుట్టునుండు జనముల దేవతలలో నీవును నీ పితరులను ఎరుగని ఇతర దేవతలను పూజింతము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటకు సమ్మతింపకూడదు వారి మాట వినకూడదు వారిని కటాక్షింపకూడదు యందు జాలిపడకూడదు వారిని మాటుపరచకూడదు అవశ్యముగా వారిని చంపవలెను చంపుటకు నీ జనులందరికీ ముందుగాను నీ చెయ్యి మొదట వారిమీద పడవలెను రాళ్లతో వారిని చావగొట్టవలెను ఐగుప్తు దేశములో నుండి దాస్యగృహములో నుండి నిన్ను రప్పించిననీ దేవుడైన యహోవా యొద్దనుండి వారు నిన్ను తొలగింపయత్నించెదరు అప్పుడు ఇస్రాయేలీయులందరూ విని భయపడుదురు గనుకని మధ్య అట్టి దుష్కార్యమేమి ఇకను చేయకుందురు నీవు నివసించుటకు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్ననీ పురములలో ఏదో ఏదోయొకదానియందు పనికి మాలిన కొందరు మధ్య మధ్యలేచి మీరు ఎరుగని ఇతర దేవతలను పూజింతము రండని తమ పురనివాసులను ప్రేరేపించిరని నీవు వినినయెడల నీవు ఆ సంగతిని శ్రోధించి పరీక్షించి బాగుగా విచారింపవలెను అది నిజమైన ఎడల అనగా అట్టి హేయమైనది నీ మధ్య జరిగిన ఎడల ఆ పురనివాసులను అవశ్యముగా కత్తివాత సంహరించి దానిని దానిలోనున్న సమస్తమును దాని పశువులను కత్తివాత నిర్మూలము చేయవలెను దాని కొల్ల సొమ్మంతటిని విశాల వీధిలో చేర్చి నీ దేవుడైన యహోవా పేరట ఆ పురమును దాని కొల్ల సొమ్మంతటిని అగ్నితో బొత్తిగా కాల్చివేయవలెను అది తిరిగి కట్టబడక ఎల్లప్పుడూను పాడుదెబ్బయుండును నేడు నేను నీ కాజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచు నీ దేవుడైన యహోవా దృష్టికి యథార్థమైన దాని చేయుచు నీ దేవుడైన యహోవా మాట వినునప్పుడు యహోవా తన కోపాగ్ని నుండి మళ్లుకుని యందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణము చేసిన రేతిని నిన్ను విస్తరింపజేయునట్లు నిర్మూలము చేయవలసిన దానిలో కొంచెమైనను యుద్ధ ఉంచుకొనకూడదు